కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని కలికి చెరువులో ఉచిత చేప పిల్లలని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. మత్స్యకారులు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలని సూచించారు. అన్నిటికీ మూలం తన కాళ్ళ మీద తాను నిలబడమే అని అన్నారు. మత్స్యకారులను ఆదుకోవాలని, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలనే సంకల్పంతో రాష్ట్రంలో 20,000 చెరువులలో 100 కోట్ల ఉచిత చేప పిల్లలను 100% సబ్సిడీతో వదిలిపెట్టే కార్యక్రమంలో భాగంగా కలికి చెరువులో 1,71,000 ఉచిత చేప పిల్లలను వదిలిపెట్టడం జరిగిందని ఎమ్మెల్యే పోచారం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Victor, train collector Raviteja, మత్స్యశాఖ అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కార్తీక పౌర్ణమి నాడే మనం చేపలు వేసుకున్నాం. ఈరోజు మంచి రోజు. ఇంతకుముందు చాలా విషయాలు చాలా పెద్ద మనుషులు మాట్లాడారు, నేను కూడా చాలాసార్లు చెప్పారు. ఇక్కడ అన్నిటికీ మూలం మన కాళ్ళ మీద మనం నిలబడడమే అన్నిటికంటే పెద్ద మూలం. ఇప్పుడు మత్స్య కార్మికులను ఆదుకోవాలని, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెరువులలో 100 కోట్ల చేప పిల్లలను 100% సబ్సిడీతో, ఉచితంగా 100% సబ్సిడీతో చేప పిల్లలను చెరువులలో వదిలిపెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా మన బాన్సువాడ గ్రామ కలికి చెరువులో 1,71,000 చేప పిల్లలను.